Kanguva అనేది వేల ఏళ్ల కథా నేపథ్యం కలిగిన చిత్రం. గోవాలో బౌంటీ హంటర్గా పనిచేసే ఫ్రాన్సిస్ (సూర్య) కథతో సినిమా ప్రారంభమవుతుంది. అతనికి తన గర్ల్ ఫ్రెండ్ దిశా పటాని, స్నేహితుడు యోగి బాబు సహాయం చేస్తూ ఉంటారు. ఒకరోజు అనుకోకుండా ఒక పాప ఫ్రాన్సిస్కు కలవడం ద్వారా కథ మలుపు తిరుగుతుంది. ఆ పాపతో అతనికి ఒక ప్రత్యేకమైన అనుబంధం ఉందని ఫ్రాన్సిస్కు అనిపిస్తుంది. ఇది కేవలం ప్రస్తుతం కాకుండా గత జన్మకు సంబంధించిన బంధమని తెలుసుకుంటాడు. దీంతో కథ ఒక వెయ్యి ఏళ్ల క్రితం జరిగిన యుద్ధాలు, తెగల పోరాటాలు, వీరుల విన్యాసాల వైపు వెళ్తుంది. సోషియో ఫాంటసీ కథలను రాయడం తేలికైన పనిలా అనిపించినప్పటికీ ఆ కథను విజువల్గా తెరపై ఆవిష్కరించడం మాత్రం చాలా కష్టం. Kanguva విషయంలో దర్శకుడు శివ మంచి ప్రయత్నం చేశాడు. కానీ ప్రేక్షకులను పూర్తిగా ఆకట్టుకోవడంలో కథ, మేకింగ్ కొంత ఘోచిల్లేకపోయింది. కొన్ని కీలక సీన్లు భావోద్వేగాలను రేకెత్తించలేకపోయాయి. దీంతో ప్రేక్షకుల మెప్పు పొందడం కష్టమైపోయింది. హీరో పాత్ర ధైర్యవంతుడిగా కనిపించాలంటే విలన్ పాత్ర కూడా అంతే బలవంతుడిగా ఉండాలి. కానీ బాబీ డియోల్ క్యారెక్టర్ విషయంలో సరైన డెవలప్మెంట్ లేకపోవడంతో కథలో విలన్ బలహీనంగా కనిపిస్తుంది. సూర్య తన పాత్రలో తన శాయశక్తులన్నీ ఒడ్డాడు. కానీ కొన్ని సీన్లలో తగినంత ఇంపాక్ట్ లేకపోవడంతో ప్రేక్షకులు ఎమోషనల్గా కనెక్ట్ కాలేకపోతున్నారు. క్లైమాక్స్లో ఉండే సర్ప్రైజ్ మొదట్లో పెద్ద ట్విస్ట్ లాగా చూపించినప్పటికీ చాలామంది ముందే ఊహించినట్లుగా ఒక ప్రముఖ నటుడి గెస్ట్ రోల్ ఉంటుంది. సూర్య సూపర్ స్టార్ ఇమేజ్ వల్ల ఈ సర్ప్రైజ్ ప్రేక్షకులకు ఉత్సాహం కలిగించినా అది పలుచోట్ల ఫ్లాట్ అనిపిస్తుంది. దేవిశ్రీ ప్రసాద్ సంగీతం, బ్యాక్గ్రౌండ్ స్కోర్ సినిమాకి మూడ్ని క్రియేట్ చేయడంలో తోడ్పడ్డాయి. అలాగే సినిమాటోగ్రఫీ సైతం అద్భుతంగా ఉంది. గ్రాఫిక్స్ కోసం పెద్ద ఎత్తున ఖర్చు చేసినా వాటి ప్రభావం అంతగా లేదు. కేవలం గ్రాఫిక్స్తోనే సినిమా నడవదు, ప్రేక్షకులకు కనెక్ట్ అయ్యేంత ఎమోషన్ ఉండాలి. ఫ్రాన్సిస్, దిశా మధ్య రొమాన్స్, యోగి బాబు కామెడీ పెద్దగా ఆకట్టుకోలేకపోవడంతో ఫస్టాఫ్ కొంత నిడివిగా అనిపిస్తుంది. కథ వేగంగా ముందుకు సాగకపోవడంతో ప్రేక్షకులకు పేస్ కొద్దిగా నిదానంగా అనిపిస్తుంది. ఇది కేవలం గతజన్మ కథతో ఆ కాలంలోనే చుట్టూ నడుస్తూ ఉంటే సినిమా మరింతగా ఆకట్టుకునే అవకాశం ఉండేది. దర్శకుడిగా శివకు కొన్ని హిట్స్ ఉన్నప్పటికీ ఎక్కువగా యావరేజ్ సినిమాలతోనే పేరు తెచ్చుకున్నాడు. Kanguva కూడా హీరో సూర్య ఇమేజ్తో బాక్సాఫీస్ వద్ద నిలబడే ప్రయత్నం చేస్తుంది. అయితే విజయ్, అజిత్ అభిమానుల నుంచి వచ్చిన నెగిటివ్ ప్రచారం సినిమా విజయంపై తీవ్ర ప్రభావం